మొన్న ఏప్రిల్ 14వ తేదీన అంబేద్కర్ జయంతి ఉత్సవ ర్యాలీ అత్యంత వైభవపేతంగా భారీ ర్యాలీ జరిగిన సందర్భంగా దీన్ని ఒక సక్సెస్ మీట్గా అందరికీ కృతజ్ఞతలు తెలియజేద్దామని చెప్పేసి మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేసాం. ముందుగా ఉత్సవ ర్యాలీకి ఏప్రిల్ 2న ప్రెస్ మీట్ పెట్టిన దగ్గర నుండి తర్వాత జెండాల పంపిణీ కానివ్వండి, మేము పోస్టర్ ఆవిష్కరణ, అలాగే ఏప్రిల్ 14 జయంతి ఉత్సవ ర్యాలీ వరకు చాలా మంచి కవరేజ్ ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఈరోజు సమాజంలో పౌరులకు సంబంధించినటువంటి సమస్యలు కానీ ఏదైనా కార్యక్రమాలు కానీ మీడియా ద్వారా మాత్రమే ప్రజలకు చేరువయ్యే అత్యంత సౌకర్యవంతమైన చాలా స్పీడ్గా చేరువయ్యే యంత్రాంగం ఏదైనా ఉందంటే అది మీడియా మాత్రమే. మరి మీరు మాకు ఇచ్చిన సహకారానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేయడానికి, అలాగే ఎవరైతే ర్యాలీని సక్సెస్ చేయడంలో భాగస్వాములుగా ఉన్నారో వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీకు తెలుసు, రాజమండ్రి నగరంలో గత 5 సంవత్సరాలుగా అంటే 2021 నుండి అంబేద్కర్ సేవా కేంద్రం ప్రారంభించి ఆ రోజు నుండి అంబేద్కర్ ఉత్సవ ర్యాలీని ప్రతి సంవత్సరం ఏప్రిల్ 14న మనం చేస్తూ ఉన్నాం. దాని ప్రభావశీలత ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి పెరుగుతూ వస్తుందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. మా మోటో ఒకటే, మా లక్ష్యం ఒకటే, చదువు మాత్రమే మనిషిని ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్తుందన్న డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారి నినాదాన్ని ఇప్పటికే చదువుకు దూరంగా ఉన్న అన్ని కుటుంబాలకి దాన్ని చేరువ చేయాలనేదే అంబేద్కర్ సేవా కేంద్రం లక్ష్యం. అంటే వాయిస్ ఫర్ వాయిస్లెస్, ఎవరికైతే ఇంకా గొంతెత్తి మాట్లాడలేకపోతున్నారో, వారి గొంతు వారి సమస్యలను వినిపించలేకపోతున్నారో వారి వద్దకు వెళ్ళి మనం అంబేద్కర్ నినాదం అందరూ చదువుకోండి, చదువు గడపకి ఇంకా చదువుకు దూరంగా ఉన్న వాళ్ళని చేర్చాలనే ప్రయత్నాన్ని అంబేద్కర్ సేవా కేంద్రం దీన్ని ఒక మిషన్గా తీసుకుని దీన్ని చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడానికి ఒక ప్రణాళిక తీసుకున్నామని మీ అందరికీ సవినయంగా మీ ద్వారా నేను ఈ పౌర సమాజానికి తెలియజేస్తున్నాం. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా ఇప్పటికీ చదువు గడప తొక్కని కుటుంబాలు చాలానే ఉన్నాయంటే ఆశ్చర్యంగా ఉంటుంది. తండ్రి చేసిన పనే కొడుకు చేస్తున్నాడు, కొడుకు చేసిన పనే మనవడు చేస్తున్నాడు అంటే 4 తరాలు, ఇప్పటికి స్వాతంత్రం వచ్చి 7 తరాలు అయ్యిందనుకోండి, ఇంకా విద్యావంతులు లేని కుటుంబాలు ఉన్నాయా? ఇంకా కరెంట్ లేని గ్రామాలు ఉన్నాయా? రోడ్డు సౌకర్యం లేని గ్రామాలు ఉన్నాయా? ఆసుపత్రులు లేని గ్రామాలు ఉన్నాయా? విద్యాలయాలు లేని గ్రామాలు ఉన్నాయా? వారికి ఇంకా మౌలిక సదుపాయాలు అందలేదా అంటే ఈ దేశంలో కోకొల్లాలుగా ఉన్నాయనేది మన అధ్యయనంలో ఉంది. అది ప్రభుత్వానికి తెలుసు, మీడియా కూడా తెలుసు. అనేక అంశాలు మనం అప్పుడప్పుడు మీడియా ద్వారా చూస్తూ ఉంటాం.
ఆస్క్ అనేది అంబేద్కర్ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లే ఒక వారధిగా పనిచేయాలని అనుకుంటున్నాం. దీంట్లో అందరూ ఆహ్వానితులే. దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి ఫీజులో లేకపోతే డబ్బులు కలెక్ట్ చేయడము లేదా ప్రభుత్వ నిధుల కోసం విదేశీ నిధుల కోసం ప్రయత్నించడం కాదు. ఎవరైతే అంబేద్కర్ భావజాలం లేదా సమాజం పట్ల సానుకూల దృక్పథం ఉన్నటువంటి పౌర సమాజం నుంచి మేము దీని మద్దతును కూడగట్టుకుని ఎవరికి అవసరం వచ్చినా ఎవరికి కష్టం వచ్చినా అంబేద్కర్ సేవా కేంద్రం వారిని ఆదుకునే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఇప్పటికే ఎవరైతే అత్యంత ప్రతిభావంతులు ఉన్నారో విద్యలో 10th class మంచి మార్కులు వచ్చిన వాళ్ళకి, ఈ సంవత్సరం ఇంటర్మీడియట్ వచ్చిన వాళ్ళకి ఆల్రెడీ ఇది కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఎవ్రీ ఇయర్ చేస్తున్నాం. కొత్తగా రాజమండ్రిలో కూడా ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఈ బీసీ మైనారిటీల నుంచి ఎక్కువ మంది ఎక్కువ మార్కులు సంపాదించిన వాళ్ళు లేదా ఇతర కమ్యూనిటీస్ నుంచి ప్రతిభావంతులకి మనం ఆల్రెడీ ఆ సేవలు చేస్తున్నాం. దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఏదైనా ఒక అప్పీల్ వచ్చినప్పుడు, ఒక అభ్యర్థన వచ్చినప్పుడు దాన్ని మీ కమిటీ అంతా కూర్చుని దాన్ని పరిశీలించి దాన్ని ఏ విధంగా చేయాలనేది మీ అందరికీ తెలుసు. ఎప్పుడు మన ఈ అంబేద్కర్ ఉత్సవ ర్యాలీ అపశృతి లేదు, కానీ నిన్న ఒక కుర్రాడికి కాలు విరిగింది. మన ఈ అంబేద్కర్ ఉత్సవ ర్యాలీ కన్వీనర్ అజ్జరపు వాసు గారి నాయకత్వంలో మనం హాస్పిటల్కి వెళ్ళి ఆ పేషెంట్ని పరామర్శించి అతనికి 10,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అతనికి భవిష్యత్తులో 2-3 నెలలు రెస్ట్ తీసుకోవాలంటే అతనికి కావలసినటువంటి, కుటుంబానికి కావాల్సినటువంటి మరి నిత్య అవసరాలు కూడా ఇచ్చేందుకు మనం భరోసా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మీ ద్వారా మేము అందరికీ మరలా ఎవరైతే ఈ ఉత్సవ ర్యాలీ జయప్రదం చేయడంలో పాల్గొన్నారో, ముఖ్యంగా మేము ఈ నగరంలో ఉన్నటువంటి అధికార అనధికార ప్రముఖులకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఈ ఉత్సవ ర్యాలీలో వివిధ గ్రామాల నుండి పెద్ద ఎత్తున పాల్గొన్న అంబేద్కర్ యువజన సంఘాల సభ్యులకి, ఉద్యోగస్తులకి అందరికీ కూడా మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా అంబేద్కర్ సేవా కేంద్రం ద్వారా ఒక వారం 10 రోజుల్లోనే డేట్ అనౌన్స్ చేయాలి. ఉభయ గోదావరి జిల్లాలలో ఉన్నటువంటి కవులు గాయకులతో ఒక సమ్మేళనం మీకు త్వరలోనే డేట్ ప్రకటిస్తామని మీకు తెలియజేస్తున్నాం. అలాగే అంబేద్కర్ రచనలు, అంబేద్కర్ రాజ్యాంగం మీద ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కూడా త్వరలోనే ఉంటుంది. అలాగే ఉభయ గోదావరి జిల్లాల్లో ఎవరైతే అంబేద్కర్ మరి ఉద్యమ పదంలో నడుస్తున్నారో, అంబేద్కర్ భావజాలంతో ఎవరైతే సేవా కార్యక్రమాలు చేస్తున్నారో, ఎవరైతే అంబేద్కర్ వాదాన్ని ముందుకు తీసుకెళ్తున్నారో వారందరినీ గుర్తించి వారందరికీ కూడా అంబేద్కర్ సేవా అవార్డులు కూడా మేము త్వరలోనే, అంటే ఇదంతా మే 14 గత ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. ఏప్రిల్ 14 నుంచి మే 14 లోపల అంబేద్కర్ సేవా కేంద్రం ద్వారా ఒక 4 కార్యక్రమాలు తీసుకున్నాం.
ఇంకా మరింత సంతోషకరమైన అంశం ఏంటంటే, భారతదేశంలో 2018లో మీకు తెలుసు, అంటే ప్రభావశీలుడైన ఇండియన్ ఎవరు అనే దాని మీద 20 లక్షల మంది పాల్గొన్న ఒక సర్వేలో అంబేద్కర్ గారు ప్రథముడుగా వచ్చారు. ఆయన ప్రభావశీలత ఈరోజు చూసుకుంటే కోటి మందికి ఎన్ని కోటి మందితో సర్వే చేసిన కోటి మంది ఆయనకే అంగీకారం తెలుపుతారు. ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు కానివ్వండి, ప్రజల అవసరాలు కానివ్వండి, మనకి సమస్య వస్తే, మన కష్టం వస్తే దేవుణ్ణి ప్రార్థించినట్లే ఈ భారతదేశంలో ఒక పొలిటీషియన్ కావచ్చు, ఒక ఉద్యోగస్తుడు కావచ్చు, ఒక సాధారణ పౌరుడు కావచ్చు, ఎవరికి కష్టం వచ్చినా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఆశ్రయించడం అనేది, ఆ రాజ్యాంగం ప్రకారం వారి హక్కుల కోసం వారు రిప్రజెంట్ చేయడం కానివ్వండి, ఇదంతా మామూలుగా ఏంది అంటే అంబేద్కర్ ప్రభావశీలత మరింత పెరిగింది. మరి ఇప్పుడు London mayor, New York mayor ఈరోజు ప్రకటించారు అంబేద్కర్ గారు పుట్టినరోజుని ఏప్రిల్ 14ని మరి న్యూయార్క్ నగరంలో అంబేద్కర్ జయంతి ఉత్సవం అంటే అంబేద్కర్ డేగా వాళ్ళు చేయడానికి నిశ్చయించారు. ఇది శుభపరిణామం. అంటే ప్రపంచం అంటే దేశం దాటి ప్రపంచాన్ని ప్రభావితం చేసినటువంటి అంబేద్కర్ ప్రభావశీలత రోజు రోజుకి పెరుగుతుంది. I appeal all Indians, ఈ వేదిక నుంచి నేను భారతీయులందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను, అంబేద్కర్ ఒక కులానికో, వర్గానికో, ప్రాంతానికో, భాషకో పరిమితమైనటువంటి వ్యక్తి కాదు. అంబేద్కర్ గారు సాధించినటువంటి మేధస్సు, ఆయన సర్వస్వం భారత రాజ్యాంగం ద్వారా ఈ దేశంలో ఉన్న పౌరుల రక్షణ చట్టంగా, రక్షణ కవచంగా మార్చి మనందరి కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేసి ఆయన మరణించడం జరిగింది. దయచేసి అందరూ కూడా అంబేద్కర్ గారిని గౌరవించడం, సమాదరించడం అనేది భారతీయ పౌర సమాజం కనీస కర్తవ్యం, బాధ్యత అని మీ అందరినీ నేను కోరుకుంటూ ఈ సందర్భంగా మరొక్కసారి మాకు సపోర్ట్ చేస్తున్న, మమ్మల్ని ప్రోత్సహిస్తున్న రాజమండ్రి నగర ప్రజానికానికి, అంబేద్కర్ వాదులకి, అలాగే మన మీడియా మిత్రులకి ముఖ్యంగా నేను ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. సోదరుడు వాసు మాట్లాడతారు. రెండు ముక్కలు ఇంకేమద్దా ఇస్తాను. రెండు ముక్కలు మాట్లాడి ఇంక వివాదం మట్టుకోవద్దు, ఇదంతా బాగుంది, మాట్లాడండి. ఇక్కడికి వచ్చి నేను వచ్చేస్తాను. లేదు చెప్తాను, పైన నొక్కాలది నొక్కి పెడతాను.
అన్నీ మాట్లాడేశారు కదా, ఇంకేం మాట్లాడు.
లేదు పర్లేదు, నువ్వు ఏదైనా అంటే దీన్నే ప్రోత్సహించాలి, కొనసాగిస్తామండి. అది మట్టుకు వివాదాస్పదం. ఆయన మేధస్సు ద్వారానే మనం శాంతియుతంగానే దీన్ని అన్ని మేము కూర్చో.
ఏనా? మీడియా మిత్రులందరికీ నమస్కరించుకుంటూ, ఏదైతే ఏప్రిల్ 14th అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని జయంతోత్సవ ర్యాలీని మేము కోరి మార్కెట్ నుంచి గోకార్ బస్ స్టాండ్ వరకు చేయడం జరిగింది. ఈ ర్యాలీలో వేలాది మంది అంబేద్కర్ వాదులు, అంబేద్కర్ని అభిమానించేవారు అందరూ పాల్గొని జయప్రదం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే మేము ఎప్పుడు పిలిచినా ప్రతి క్షణం మా వెంట ఉండి మేము చేసే కార్యక్రమాలని ప్రోత్సహిస్తూ 10 మందికి తెలిసేలాగా ప్రచారం చేస్తున్న మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మేము అంబేద్కర్ సేవా కేంద్రం నుంచి ఒకే అప్పీల్ చేస్తున్నాం, అందరూ చదువుకోవాలి, తద్వారా అందరూ జ్ఞానం సంపాదించి దేశానికి మంచి జరగాలనేది మా ఉద్దేశం. ఇంకోటి ఏంటంటే అంబేద్కర్ అనే వాడు ఒక జాతికి సంబంధించిన వ్యక్తి కాదు. అతను అన్ని కులాలకి సంబంధించి, అన్ని మతాలకి సంబంధించి, అన్ని భాషలు, అన్ని ప్రాంతాలకి సంబంధించిన వ్యక్తి. అతను ఒక కులానికి అంటగట్టకుండా అందరు వాడు అంబేద్కర్ అనే నినాదంతో మేము ముందుకెళ్తున్నాం. ఈ కార్యక్రమంలో మాకు సహాయ సహకారాలు అందిస్తున్న అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
Thank you.